మన భారతావనికి అభివందనాలు, మన భారతాయుగానికి. పచ్చని పైరులతో పరవశించే దేశం, గలగల పారే జీవనదులున్న దేశం, సిరి సంపద శిఖరమే మన సుందర దేశం, పావనమున పరిమళించు బృందావని మన దేశం. మన దేశం భారతదేశం, మన భావం సమైక్యత గానం. వందనాలు మన భారతావనికి, అభివందనాలు నవభారతాయుగానికి. వేమన్న సారమే వెలుగొందే నీతి కథలు, కృష్ణవేణి అలలే మన త్యాగయ్య శృతిలయలు, కాళిదాస రవివర్మ శ్రీనాథరాయుల కళా తపస్సుల కన్నా కల్పతల్లి మన దేశం. మన దేశం భారతదేశం, మన భావం సమైక్యత గానం. వందనాలు మన భారతాయుగానికి, వందనాలు నవభారతాయుగానికి. కనలేదా ఈ దేశం దాన హృదయ కర్ణుడిని, చూడలేద సత్యానికి హరిశ్చంద్ర మహారాజుని, చేయలేదా అశోకుడు ధర్మపాలనానాడు, మరువలేము వారి యొక్క ఆదర్శం ఈనాడు. మన దేశం భారతదేశం, మన భావం సమైక్యత గానం. వందనాలు మన భారతాయుగానికి, వందనాలు నవభారతాయుగానికి. కులమతాలు ఎన్నైనా, జాతి భాషలెన్నైనా, మనమంతా ఒకటేనని మన సంస్కృతి చాటినట్టి. కులమతాలు ఎన్నైనా, జాతి భాషలెన్నైనా, మనమంతా ఒకటేనని మన సంస్కృతి చాటినట్టి అంబేద్కర్ గాంధీజీ మహనీయులావేశం, మహనీయుల గన్నట్టి మాతృమూర్తి మన దేశం, మన దేశం భారతదేశం. మన భావం సమైక్యత గానం. వందనాలు మన భారతావనికి, అభివందనాలు నవభారతాయుగానికి వందనాలు మన భారతాయుగానికి అభివందనాలు నవభారతాయుగానికి. Thank you. ఇప్పుడు మన కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు జగదీశ్వరరావు గారిని వారి యొక్క సందేశాన్ని అందించవలసిందిగా వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
వస్తానా వెళ్ళొస్తానా క్లారిటీ
ప్రకాష్ గారు, అక్కడ ఎవరైనా ఒక్కరు ఇద్దరు విద్యార్థులను వదిలిపెట్టండి. అక్కడిని హరికృష్ణ ఠాగూర్ గారు పిల్లలు ఒక్కరిద్దరిని వదిలిపెడితే వదిలిపెట్టండి, అందరూ ఒక్కసారి పోకుండా చూడండి.
కిందికి వంగు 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 వంగు.
కార్యక్రమ సభాధ్యక్షులు, గౌరవ ప్రధానాచార్యులు, పాఠశాల అమ్మ ఆదర్శ పాఠశాల.